ఒక ఊర్లో ఒక నేరస్తుడుండేవాడు. అతడు దొంగతనాలు చేస్తూ అతని జీవితాన్ని సాగించేవాడు. అయితే ఒకరోజు అతను దొంగతనం చేస్తుండగా దొరికిపోయాడు. ప్రజలందరూ అతన్ని తీసుకెళ్లి రాజుగారికి అప్పచెప్పారు. రాజు కొంచెం స్టైలిష్ కదా, సీరియస్గా ఇలా అంటాడు, నేను నీకు రెండు చాయిసెస్ ఇస్తాను. ఆ రెండింటిలో నువ్వు ఒకటి చూస్ చేసుకోవాలి. అదిగో అక్కడ కనిపిస్తున్న ఆ ఊరే, లేదంటే అటుపక్క చూస్తే ఒక పెద్ద బలిష్టమైన చీకటి భయానకంగా కనిపించే ఆ ఇనుప తలుపు వెనక ఉన్నది. ఈ రెండింటిలో ఏదో ఒకటి చూస్ చేసుకో అని రాజు అంటాడు. నేరస్తుడు అలా చూస్తాడు. హా, ఇక్కడేమో ఉరి, కానీ ఆ తలుపు ఏంటది? లోపలేదైనా అడవి పులి ఉండొచ్చు, లేక గిలగిలలాడే ఏదైనా టార్చర్ మెషిన్ ఉండొచ్చు, లేక ఇంకో విధంగా చంపే పద్ధతి ఏమైనా ఉండొచ్చు. అయినా చనిపోయే ముందైనా కాస్త ప్రశాంతంగా చనిపోవచ్చు కదా అని ఆ తలుపు వెనక ఏముందోనని అతను భయంతో ఉరినే ఎంచుకుంటాడు. ఇక రాజుతో అంటాడు, రాజుగారు నాకు ఉరేసేయండి, అదే బెటర్ అని అంటాడు. ఒక్కసారిగా ఉరివేసే టైంలో నేరస్తుడికి ఒక డౌట్ వచ్చింది. రాజుగారు అని గట్టిగా అరుస్తాడు. నాకు చాలా ఆతృత పెరుగుతుంది. ఆ తలుపు వెనక నిజంగా ఏముంది? ఇక రాజు గట్టిగా నవ్వి, ఎవ్వరూ నన్ను వదిలిపెట్టరు బాబూ, అందరిదే చేస్తారు. ఎవ్వరా తలుపెంచుకోరు. ఎప్పుడు చూసినా ఉరిని మాత్రమే ఎంచుకుంటారు. నేరస్తుడు అంటాడు కోపంగా, అలాంటప్పుడు చెప్పండి, అసలు ఆ తలుపు వెనక ఏముంది? నేనెలాగో ఎవరికీ చెప్పను కదా, చూశారు కదా నా మెడలో ఉరి కూడా ఉంది. ఇక నేను చావబోతున్నాను. నాకు కాస్త చెప్పండి ఆ తలుపు వెనక ఏముందని. రాజు కాసేపు సీరియస్గా అంటాడు, ఆ తలుపు వెనక ఉన్నది స్వేచ్ఛ, ఫ్రీడమ్. కాని ప్రజలంతా తెలియని విషయాలంటే భయపడిపోతారు. అందుకే ఉరినే ఎంచుకుంటారు. మన జీవితంలో కూడా ఇదే డ్రామా నడుస్తుంది. పనికిమాలిన భయాల కోసం మనం బ్రతికే ఛాన్సులు తేనె బిందులా వదులుకుంటాం. ఫెయిల్ అవుతామేమో అని భయపడతాం, ఏదైనా పోతుందేమో అని గజగజ వణుకుతాం, చచ్చిపోతామేమో అనుకొని బ్రతకడం మర్చిపోతాం. భయం ఎక్కడ మొదలవుతుందో అక్కడే జీవితం ఆగిపోతుంది. నిజం చెప్పాలంటే మనలో భయం ఉంటే మనం బ్రతకడం లేదు, కేవలం కాలయాపన చేస్తున్నాం. అందుకే గుర్తుపెట్టుకోండి, తలుపు వెనకాల ఏముందో అని భయపడి ఉరి ఎంచుకునే వాళ్ళు బ్రతికే హక్కు కోల్పోతారు. మరి తలుపు తెరిచి ముందుకెళ్లే వాళ్ళు జీవితాన్ని చీర్ఫుల్గా గెలుస్తారు. భయపడడం మానుకో, బతకడం మొదలుపెట్టు.
డోర్ తెరవడానికి గుండె లేకపోతే జీవితమే మీ మీద తలుపు వేసేస్తుంది. భయం కంటే పెద్ద శిక్ష ఏదీ లేవు. ధైర్యం పెడితే బ్రతుకు జయమే. మీకు ఈ కథ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హా, అన్నట్లు మీరే విషయానికి బాగా భయపడుతున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.